Hi hello everyone, welcome back to my channel Supriya Home Vlogs. మీరు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు Supriya. Thank you for watching my channel. మన ఛానల్లో ఇప్పుడు two point eight K subscribers ఉన్నారు. I'm really very happy for that. Thank you so much for your love and support. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇవాళ నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానంటే, మన ఛానల్లో ఎక్కువగా వ్యూస్ వచ్చిన వీడియో వచ్చేసి how to make kajal. So దానికి two point eight lakh views వచ్చాయి. అండ్ వీడియోకి చాలామంది చాలా కమెంట్స్ కూడా చేశారు. సో ఏ ఆయిల్ యూస్ చేశారు, వెల్లుల్లి కళ్ళకి మంచిదేనా అని రకరకాల కమెంట్స్ పెట్టారు. ఆ కమెంట్స్ అన్నీ చూసాక ఇంకో వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెడదామని చెప్పేసి ఇవాళ అయితే how to make kajal వీడియోని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆడవాళ్ళు అందంగా కనిపించాలంటే కాటుక చాలా ఇంపార్టెంట్. మనకి దిష్టి చుక్క పెట్టాలన్నా కూడా కాటుకతోనే పెడతారు. సో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా కాటుక మన డైలీ లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత మేకప్ వేసుకున్నా కూడా మన కళ్ళకి కాటుక లేకపోతే మన కళ్ళు చాలా బోసిపోయినట్టే ఉంటాయి. సో అలవాటున్న వాళ్ళకైతే అసలు కాటుక లేకపోతే ఉండనే ఉండరు. అందుకని మళ్ళీ మీ అందరి కోసం కాటుకని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మా ఇంట్లో ఎవరు డెలివరీ అయినా, ఎవరికి పిల్లలు పుట్టినా కూడా మా అత్తమ్మే కాటుక ప్రిపేర్ చేస్తుంది. సో ఇప్పుడు కూడా కాటుకని మా అత్తమ్మతో ప్రిపేర్ చేయించబోతున్నాను. సో చూసేయండి.
మేమైతే కాటుకను తయారు చేయడానికైతే నువ్వుల నూనెని యూజ్ చేస్తున్నాము.
ఇది వచ్చేసి మేము ఎమరాల్డ్ మిఠాయి షాప్లో తీసుకున్నాము, ప్యూర్ కళ్ళకి యూజ్ చేస్తున్నాం కాబట్టి Organic ఆయిల్ అయితే బెటర్ అని చెప్పేసి ఇది యూజ్ చేస్తున్నాము.
Organic oil. చేస్తున్నాం కాబట్టి
ఫస్ట్ కాటన్ని తీసుకొని కొంచెం లావుగా ఒత్తుల్ని తయారు చేసుకోవాలి. అలాగే ఒక ప్రమిదను తీసుకొని ఇందులో ఒత్తులను వేసుకోండి. అండ్ ఇందులో కొంచెం పచ్చకర్పూరంని యాడ్ చేస్తున్నాము. ఒత్తులు మంచిగా వెలగడానికి వాటికి కూడా కొంచెం పచ్చకర్పూరంని అప్లై చేయండి. ఇప్పుడు ప్రమిద నిండా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మధ్యలో ఊరికే తీయడం పెట్టడం అలా చేయకుండా ఒకేసారి ప్రమిద నిండా ఆయిల్ని యాడ్ చేసుకుంటే మనకి ఆయిల్ అయిపోయేలోపు మంచిగా ఎక్కువ కాటుకొస్తుంది. అండ్ నెక్స్ట్ సపోర్ట్ కోసం ఇలా టూ బ్రిక్స్ని పెట్టుకుంటున్నాము. సపోర్ట్ కోసం మీరు ఇటుకలనే కాకుండా వేరే ఇంకేమైనా కూడా పెట్టుకోవచ్చు. ఇలా వీటి మధ్యలో ప్రమిదను పెట్టుకోవాలి. ఈసారి కాటుకని పట్టడానికి ఇత్తడి ప్లేట్ని యూజ్ చేస్తున్నాము. లాస్ట్ టైం అయితే రాగి ప్లేట్ని యూజ్ చేసాము. మీరు ఏ ప్లేట్నైనా యూజ్ చేయొచ్చు. ఒక వెల్లుల్లిని తీసుకొని ఇలా ప్లేట్కి మొత్తం అప్లై చేసుకోవాలి. లాస్ట్ టైం కూడా మేము కాటుకని ఇదే ప్లేస్లో పట్టాము. ఇంట్లో కాకుండా ఇలా ఓపెన్ ప్లేస్లో పెడితే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా దాని పని అది చేసుకుంటుంది. కాటుకని పట్టే రోజు ఇల్లంతా మంచిగా క్లీన్ చేసుకొని తలస్నానం చేసుకొని అలాగే ఏదైనా మంచి రోజు కూడా చూసుకొని ఎలాంటి అంటు ముట్టు లేనప్పుడు కాటుకని పడితే మంచిది అంటారు. సో ఇంకా ఒత్తుల్ని వెలిగించుకొని కొంచెం దీపం వెలిగేంత వరకు ఉంచేసి దానిపైన ప్లేట్ని రివర్స్లో బోర్లించి పెట్టేసేయాలి.
ఇలా పెట్టేశాక దీన్ని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అలాగే వదిలేస్తే మనకి మంచిగా కాటుక వస్తుంది. సో చూడండి, కొద్దిగా కాటుక పట్టడం అయితే స్టార్ట్ అయింది. మనకి దీపం నుండి వచ్చే పొగ ద్వారానే మనం కాటుకని కలెక్ట్ చేసుకుంటాము. సో దీన్ని గాలి తగలని ప్లేస్లో పెట్టేసి దీపం అనేది అక్కడిక్కడ వెళ్ళకుండా స్ట్రైట్గా వెళ్ళేలాగా చూసుకోవాలి. లేదా ఏదైనా క్లాత్తో కప్పేస్తే కూడా గాలి తగలకుండా ఉంటుంది. మనం కాటుకను పట్టినప్పుడు ఒకేసారి కొంచెం ఎక్కువ పట్టుకుంటే చాలా ఎక్కువ రోజులు వస్తది. ఊరికూరికే పట్టుకోవాల్సిన పని ఉండదు. మేము కాటుకని పట్టడం ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ చేసాము. ఒకసారి కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఒత్తులు వేసి పెట్టాము. ఈసారి టూ సైడ్స్ కాకుండా ఒకే సైడ్ ఒత్తును వేసి వెలిగించాము. చూడండి మనకి కాటుక ఎంత బాగా పట్టిందో. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనకి కొంచెం కాటుక కింద కూడా పడిపోయింది. కాటుక ఎక్కువ పట్టిన తర్వాత దీన్ని ఇలా చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. సో ఇంకా మనకి కావాల్సినంత కాటుక పట్టుకొని ప్లేట్ని తీసేయాలి. మనం కాటుక అనేది ఇంట్లో పడితే చుట్టూ అంతా బ్లాక్ అవుతది. అందుకని ఇలా ఓపెన్ ప్లేస్లో పడితే బెటర్. సో చూడండి, ఫైనల్గా మనకి ఇంత కాటుక అయితే వచ్చేసింది. ఇది కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని చల్లారాక మిక్స్ చేసుకుందాం.
సో చూసారు కదా కాటుకని ఎలా పట్టాలో, ఇప్పుడు దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలో అండ్ దాన్ని ఎలా కలెక్ట్ చేసుకోవాలో ఇప్పుడు మా అత్తయ్య చూపిస్తారు చూడండి. రెడీ అత్తమ్మ?
రెడీ.
సో మనకి చేతులకు అంటకుండా ఉండడం కోసం ఇలా హ్యాండ్స్కి ఏమైనా గ్లౌజెస్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా మొత్తం దగ్గరకు అనేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మేము కాటుకని మిక్స్ చేయడానికి దేశీ కౌగీని యూస్ చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మేము వారధి ఫార్మ్స్లో తీసుకున్నాము. మనం కాటుకని కలుపుకోవడానికి ఆయిల్ని యూజ్ చేయడం కంటే గీని యూజ్ చేయడమే బెటర్. అందుకని మేమైతే గీనే యూజ్ చేస్తున్నాము.
ఒకటేసారి ఎక్కువ నెయ్యి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలా?
పొయ్యి అందులోకి వెళ్ళి కొంచెం
ఇంకొంచెం వేయాలా?
చాలు. ఒక్కసారే పోసుకోవద్దు, పలసగా అయిపోతుంది అది.
మా అత్తమ్మ కాటుక పట్టడంలో చాలా ఎక్స్పర్ట్. చాలా మందికి ఎవరికి కావాలన్నా కూడా అడిగి చేపించుకుంటారు. ఇప్పుడు ఇది ఎవరి కోసం అత్తమ్మ?
మున్ని మన్మన్ కోసం,
సో ఇప్పుడు ఈ కాటుకని యూఎస్కి పంపిస్తున్నాము.
మున్ని మన్మన్ కోసం పంపిస్తున్నా పట్టి.
స్పూన్తో మిక్స్ చేస్తే సరిగా మిక్స్ అవ్వట్లే అని మళ్ళీ హ్యాండ్ యూజ్ చేస్తుంది.
చేతితో కలిపితేనే మంచిగా కలుస్తుంది ఇది.
అవును,
స్పూన్తో కలిస్తే ఓ దగ్గర కలుస్తుంది, మళ్ళీ పలసగా అయిపోతుంది. ఇప్పుడు ఇది కరెక్ట్ ఉంది. ఇప్పుడు
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల వరకు యూజ్ చేయొచ్చు?
సంవత్సరం దాకా యూజ్ చేయొచ్చు. మనం ఇంట్లో తయారు చేసింది కాబట్టి ఒరిజినల్ ఉంటుంది కాబట్టి రెండు మూడేళ్ళ దాకా కూడా యూజ్ చేయొచ్చు. పెట్టుకుంటే అయిపోతుంది,
రోజు పెట్టుకుంటే అయిపోతుంది, కానీ ఇంకా అప్పుడప్పుడు పెట్టుకునే వాళ్ళకైతే ఎక్కువ రోజులు వస్తుంది.
అయిపోతుంది. అయితే ఎక్కువ రోజులు వస్తుంది. ఇట్లా గట్టిగా నానుకోవాలి, ఇట్లా గట్టిగా.
అది కాటుకలా పెట్టుకోవాలంటే కొంచెం గట్టిగా ఉంచుకోవాలి.
పలసగా ఉంటే అంటుకుంటుంది. పౌడర్ వేసుకున్న ఇదేంది
eyeliner లాగా పెట్టుకోవాలంటే కొంచెం పలుచగా ఉండాలి కదా.
పౌడరు బట్టలకు అంటుకోకుండా ఉంటుంది గట్టిగా నానుకుంటే, ముఖానికైనా బట్టలకైనా.
ఇలా ప్రిపేర్ చేసుకున్న కాటుకని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టేసుకోవాలి. నార్మల్గా మనం బయట తీసుకునే వాటిలో కెమికల్స్ యూజ్ చేస్తారు కాబట్టి దానికి ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ఇది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కాటుక కాబట్టి ఎన్ని ఇయర్స్ అయినా వాడుకోవచ్చు.
సో లాస్ట్ టైం మా కాటుక వీడియోకి ఏమేమి కమెంట్స్ వచ్చాయంటే, ఇందులో కొంచెం మోతాదులో పచ్చకర్పూరం వాడుకుంటే కళ్ళకి చల్లగా హాయిగా ఉంటుందని చెప్పేసి పెట్టారు. Thank you for your suggestion. So అందుకని ఈసారి పచ్చకర్పూరం కూడా యూజ్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఐ లేయర్స్కి తాగేలా పెడతాం కాబట్టి ప్యూర్ ఆయిల్ ఏదైనా Organic ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ లేకపోతే సిసమి ఆయిల్, గీ అలా యూజ్ చేయండి అని చెప్పేసి చెప్తున్నారు.
అండ్ ఇంకొకరు ఏం కమెంట్ చేశారంటే, లాస్ట్ టైం మనము రాగి ప్లేట్లో పెట్టినాం కదా, దానికి కాటుక పోతుందా పోదా అని చెప్పేసి చాలా మంది డౌట్స్ అడిగారు.
తోమితే పోతుంది. చింతపండు వేసి మంచిగా రాస్తే, సర్ఫ్ వేసి సబ్బీనా పౌడర్ వేసి మంచిగా తోమితే, గట్టిగా తోమితే వెళ్ళిపోతుంది.
ఇంకా కాటుకలోకి ఏం ఆయిల్ యూజ్ చేయాలి?
ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆంద్యము ఇవి యూజ్ చేయాలి.
పాతకాలంలో కూడా ఇట్లనే వాడుతారా?
పాతకాలంలో యాపిత్తుల కాటుకతో చేతురు, యాప నూనెతోని యాపిత్తులు దంచి చుట్టూ అందులో ఆందెం పోసి కాటుక పడుతుండ్రు. మా అమ్మమ్మ గిన్నె అట్లనే పడుతుండే మాకు. మళ్ళా మేము కూడా ఆంద్యాలు కూడా దంచి అందులో ఆందెం నెయ్యి పోసి కూడా అట్లా కాటుక పడతారు.
దీనికంటే ఆందం నూనె చాలా మంచిది కదా కళ్ళకి.
ఆందెం కూడా చాలా మంచిది. చిట్టి ఆంద్యాల నూనె మంచిది.
సో చూసారు కదా కాటుకను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. దీంట్లోకి ఆందం నూనె లేకపోతే నువ్వుల నూనె, నెయ్యి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని యూజ్ చేయండి. చాలా బాగుంది కాటుక అంటే, very very thank you so much అని పెట్టారు. అండ్ దీన్ని eyeliner ఎలా పెట్టుకోవాలి చూపెట్టండి అక్క అని చెప్పేసి అడిగారు. ఏం లేదు, ఇందులో కొంచెం ఆయిల్ are ఘీ ఎక్కువగా మిక్స్ చేసుకొని కొంచెం పలుచగా కలుపుకొని eyeliner లాగా కూడా పెట్టుకోవచ్చు. అండ్ టూ డ్రాప్స్ ఏం యూజ్ చేశారు అని చెప్పేసి అడిగారు. టూ డ్రాప్స్ ఏం లేదు, కాటుకని మిక్స్ చేసుకునేటప్పుడు మేము కౌగి యూజ్ చేసాము, అదే ఆ టూ డ్రాప్స్.
ఆవు నెయ్యి లేకపోతే ఆందెం కూడా కలుపుకోవచ్చు. ఈ రెండిట్లలో రెండిట్లలో ఏదన్నా ఒకటి కలుపుకోవాలి. కానీ కొబ్బరి నూనె వేరే ఆయిల్ అస్సలు కలపొద్దు.
సో కొబ్బరి నూనె యూజ్ చేస్తే ఏమవుతుందంటే అంత ఆయిల్ ఆయిల్ అయ్యి కారినట్టు అది తొందరగా పోతుంది. అందుకని కొబ్బరి నూనె కాకుండా గీ యూజ్ చేయడమే బెటర్ అనుకుంటా కదా అత్తమ్మ.
అవును,
సో ఇంకా
ఆవు నెయ్యి కలిపితే అది గట్టిగా అవుతుంది మంచిగా, అట్లా జారినట్టు ఉండదు పెట్టుకుంటే. నూనె కలిపితే ఏమవుతుంది అంటే కారుతుంటుంది, ఇట్లా ఇట్లా అంటుకున్నట్టు అంటుకున్నట్టు అయిపోతుంది అది. ఆందెం కూడా ఆవు నెయ్యి లెక్కనే గట్టిగా ఉంటుంది, ఆందెం కూడా కలుపుకోవచ్చు. ఈ రెండిట్లలో ఏదన్నా ఒకటి కలుపుకోవాలి. ఆందెం కూడా మంచిదే, ఆవు నెయ్యి మంచిదే.
సో ఫైనల్గా మా కాటుక అయితే రెడీ అయిపోయింది. ఒక చిన్న సీసాలో అయితే కలెక్ట్ చేసుకున్నాము. అండ్ చాలామంది వీడియోస్లో అడిగారు eyeliner కూడా ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి. eyeliner కి కొంచెం గీ ఎక్కువ యాడ్ చేసుకుంటే అది పల్చగా అవుతుంది. సో దీన్ని eyeliner లాగా యూజ్ చేయొచ్చు, కాటుక లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇది కళ్ళకి ఏం ఎఫెక్ట్ కాదు అత్తమ్మ.
ఏం కాదు, మంచి కాటుక ఇది, మనం ఇంట్లో తయారు చేసుకుంది.
సో చాలా మంది అది కూడా అడిగారు, కాటుక కళ్ళకి ఇది ఏం కాదా అని చెప్పేసి.
ఎల్లిపాయ ఉంటుంది, మంచిగా నువ్వుల నూనె, ఆర్గన్ నువ్వుల నూనె,
సో Organic నువ్వుల నూనె యూజ్ చేసినాం కాబట్టి ఏం కాదు కళ్ళకి.
చాలా బాగుంటుంది. ఫస్ట్ అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా నువ్వుల నూనెతో కూడా కాటుక పట్టుకొని పెట్టుకుంటుంటాం.
సో లాస్ట్ టైం మేము టిల్ ఆయిల్ బాటిల్ యూజ్ చేసాము, ఇప్పుడు ప్యూర్ Organic ఆయిల్ యూజ్ చేసాము. సో లేని వాళ్ళు కోకోనట్ ఆయిల్తో, సన్ఫ్లవర్ ఆయిల్తో కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి అడిగారు.
చేయదవి ఔష నూనె, కుసుమ నూనె, ఆంద్యము, నెయ్యి వీటితోని కాటుక పట్టవచ్చు.
చేయొద్దా? సో విన్నారు కదా, కోకోనట్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వీటన్నిటికంటే ఈ ఆయిల్స్ బెటర్. సో మీరు యూజ్ చేయాలనుకుంటే ఇవి వాడి యూజ్ చేయండి. ఇప్పుడు కాటుక ప్రిపరేషన్ అయిపోయింది కదా, నేను కళ్ళకి అప్లై చేసుకొని చూపిస్తాను. kajal ఇంకా eyeliner. అండ్ అత్తమ్మ అది చేతిలో కంటింది కదా, అది పోతుందా తొందరనే?
పోతుంది. సబ్బు పెట్టి, రిన్ సబ్బు పెట్టి కడుక్కుంటే పోతుంది. సర్పు కూడా పెట్టుకొని కడుక్కోవచ్చు.
చాలా మందికి ఇట్లాంటి డౌట్స్ కూడా వస్తున్నాయి, చేతులకు మసి పోతుందా, ప్లేట్కి మసి
నేను ఇక ఎట్లా రూసుకు ఎట్లా పెట్టుకున్నా చూడు చేతులకి అంత అంటే
ప్లేట్కి మసి పోతుందా అని చెప్పేసి. సో దాని గురించి ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు.
ఒట్టే కడిగేసుకుంటే పోతుంది.
చేతులకైనా ప్లేట్కైనా ఈజీగా వాష్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. ఫైనల్గా మా అత్తమ్మ తయారు చేసిన Home made katuka.
ఈ కాటుక వచ్చేసి మనకి hundred percent chemical free and hundred percent water proof. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసిన కాటుకని మనం ఎవ్రీడే కళ్ళకి అప్లై చేసుకుంటే మన కళ్ళల్లో డస్ట్ పడకుండా ప్రొటెక్ట్ చేస్తది. ఏది పడితే అది యూజ్ చేస్తే I infections వస్తాయి. అందుకని ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. కాటుకని రిమూవ్ చేసేటప్పుడు ఫస్ట్ కొంచెం కాటన్కి ఆయిల్ అప్లై చేసి రిమూవ్ చేసుకొని తర్వాత వాటర్తో వాష్ చేసుకోండి. లాస్ట్ టైం ప్రిపేర్ చేసిన కాటుక కంటే ఈ కాటుక అయితే చాలా స్ట్రాంగ్గా అనిపించింది. ఇది అప్లై చేసుకొని ఒక two three times face wash చేసుకున్నా కూడా అలాగే ఉండే. ఇందులో Organic ఆయిల్స్ యూజ్ చేసాం కాబట్టి అందుకే ఇంత స్ట్రాంగ్గా ఉందేమో అనిపించింది. అందుకని మీరు ఒకవేళ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి Organic ఆయిల్స్తో ట్రై చేయండి.
సో ఫైనల్గా నేనైతే kajal అండ్ eyeliner అప్లై చేసుకున్నాను. యాక్చువల్గా నేను మ్యాట్ స్టిక్ యూజ్ చేశాను కాబట్టి అది కొంచెం లావుగా వచ్చింది. సో మనం eyeliner బ్రష్తో యూజ్ చేస్తే అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా నా కళ్ళు అయితే ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అండ్ నేను దిష్టి చుక్క కూడా పెట్టుకొని చూపిస్తాను మా అత్తమ్మకు. యాక్చువల్గా నాకు ఇక్కడ పుట్టుమచ్చ ఉంటుంది. సో అప్పుడప్పుడు దాని మీద ఇది హైలైట్ అవ్వడానికి నేను కాజల్ని అప్లై చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు నేను వెళ్ళి మా అత్తమ్మకు చూపిస్తాను ఎలా ఉందో. చూడు అత్తమ్మ, మంచిగా కనిపిస్తున్నాయా?
బాగుంది.
నా ముఖంలో ఏమన్నా చేంజెస్ కనిపిస్తున్నాయా?
కట్క పెట్టుకున్నట్టు కనబడుతుంది.
ఇంకా
కింద గదవ కూడా పెట్టుకున్నావు కదా.
దిష్టి చుక్క కూడా పెట్టుకున్నా. సో చూసారు కదా, మరి ఇదన్నమాట ఇవాళ కాటుక వీడియో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీరు ఏమైనా వీడియోస్ సజెస్ట్ చేస్తే కూడా ఆ వీడియోస్ని చేయడానికి ట్రై చేస్తాము. మా అత్తమ్మ అయితే వీడియోస్కి నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. సో ఇదన్నమాట ఇవాళ video. Thank you for watching this video. If you like the video, please don't forget to like, share, comment and don't forget to subscribe my channel. So మా అత్తమ్మ కూడా ఏమో చెప్తుందంట, చెప్పత్తమ్మ.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చెయ్యండి. ఇంకా మీకు ఏమన్నా వీడియోలు కావాలంటే కూడా మేము చేస్తాం.
Bye bye, see you all in other video.